ఏం చదువుతున్నామ్మా?
అరే శివ, ఇది ఈ కాలనీ మునిగిందంటున్నాను.
అన్న ముందల అన్న శివాలయం టెంపుల్ దగ్గర అంటే కొంచెం వాటర్ వచ్చినాయి కదా అన్న.
మునిగిందా? మునిగిందా? ఎంత వచ్చింది?
అదే అది కొంచెం వాటర్ వచ్చినా కూడా స్ట్రైటే అన్న.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ నీళ్ళు? ఎన్ని ఉన్నాయి నీళ్ళు అన్న తీసుకుపోవడానికి?
కొంచెం తగ్గింది అన్న, కొంచెం తగ్గింది.
ఆ ఒట్టుకు నీళ్ళు లేకపోతే పోటీ వేస్టా అది అన్న? ఇది ఫ్లోటింగ్లో ఉంటాయి అన్న.
పనులన్నీ రోడ్డు బాగానే నేను బాగానేనా? నేను లేకపోతే పడ్డాయింది రోడ్ వేసిన కాడి నుంచి ఆగట్లేదు అంటున్నావు. కుర్రోడు అయిపోయా అంటున్నారు అందరూ.
ఆ రోడ్ వేసిన ముందు మొత్తం రోడ్డు వరకు తగ్గింది, అక్కడ కొంచెం పడింది.
వాళ్ళే నువ్వు చెప్తున్నావు కాంగ్రెస్ పార్టీ ఏంటి?
అది చెప్పాలి, వాట్సాప్ పెట్టా కదా, కానీ మొత్తం మా గ్రూప్లో పెట్టినా మీకు పెట్టినా సార్.
అది వేర్లేవే,
సార్ చెప్తున్నా సార్.
రోడ్లో పెడితే ఒక రోజు అయిపోయేది, రోజు రోజు జరగాలి కదా.
లేదు లేదు సార్,
సిక్కులలో కూడా హ్యాపీగా ఉన్నారు.
అదే కదా.
మరి హ్యాపీగా ఉన్నారు కానీ అందరికీ అర్థమైంది సార్.
వాళ్ళకి తెలియదు, ఇది పిచ్చి జాగా గుడి కట్టుకోవటానికి పాపం
అదే ఒకటే ఇప్పుడు అదే లాస్ట్ రోడ్డు వెళ్తామా పార్కు ఎదురుగా కనిపిస్తుంది.
జగన్నాథుడిది
అదే అదే ఎదురుగా కనిపించేది అది లాస్ట్ రోడ్
లెటర్ పెట్టింది ఏమన్నా అయితే మున్సిపల్ వాళ్ళు
మనకి ఒకటి గుర్తు కావాలన్నారు సార్. ఈ రోడ్డు సార్ మనకి కాలనీ వాళ్ళ సంబంధం లేదు.
ఈ లైన్ ఒకటి, రెండు లైన్లు
ఈ రోడ్డు సార్
పాత బ్రిడ్జ్ ఉన్నది, పాత బ్రిడ్జ్ అన్న, పాత బ్రిడ్జ్ ఇక్కడ.
ఇదే కంటిన్యూ
అలా ఉందా? అచ్చా, అయ్యో ఇక్కడ పోతే బ్రిడ్జ్ ఏదో ఉందంటే చూసేద్దాం. కాదు వినో, నీ పేరేంటి?
ఇంకా అదే నా పేరు ఎక్కడ సార్ సార్?
వెంకటస్వామి. చేసేది మున్సిపల్ ఆఫీసర్లే, నేను కాదు నువ్వు కాదు.
ఓకే ఓకే.
కానీ దానికి సొల్యూషన్ ఏమైనా ఉంటే చెప్తే, ఇట్లా చేస్తే పోతాయని మనం చెప్పామనుకో, అది నిజమైతే వాళ్ళతో చేయించవచ్చు.
మీరు కూడా చెవులేయండి సార్, ఎందుకంటే ఈ కాలనీలా ఉన్నదంటే చెప్పండి, రాజకార్యంలో ఉంటుంది.
అదే వెంకటస్వామి అంటే ఈ నాలా ఎందుకు పొంగుతోంది, ఎందుకు పొంగుతోంది, ఎందుకు పోవటం అక్కడ?
నేల ఫుల్ అయిందనుకో చిన్నగా అయిపోతుంది అది.
ఎక్కడ?
మధ్యలో
ఇక్కడ చిన్నగానే ముందు చిన్నగా ఉంది అక్కడ.
ముందు ముందు పోయేది బాగానే పోయేది,
గడ్డి చేను దగ్గర, గడ్డి చేను దగ్గర చిన్నగా చేసిరా?
చిన్నగా అయింది.
ఎవడాడు?
ఇక మేము చెప్తాం సార్, మాకేవారు కదా సార్ అది.
చేసిన వాళ్ళతో ఒక లెటర్ తీసుకురా, మేము ఎట్లా అవుతుందో చూద్దాం.
నేను చెప్పినా ఆల్రెడీ నేను చెప్పలే అవుతాను అన్న.
అది పెద్ద పైన
లెటర్ తెచ్చి ఇంజనీర్తో మాట్లాడతాడు, అన్ని మనమే మాట్లాడతాడు.
అయితే ఏమైతుంది మామ,
జోనల్కే చెప్పినా చేసి పంపిస్తా అన్నాడు. నీకు ఎందుకు శాంక్షన్ చేపిస్తా చిన్నది.
శ్రీనివాస్ యాదవ్ అయిపోయింది వాళ్ళ ఆటలన్నీ.
మనుషులు నడిచిపోయేట్టుంటే చాలులే ముందు
ఆలుగడ్డ శ్రీనివాస్ యాదవ్
కదా.
అది చేసుకోమను. ఇప్పుడు ఎట్లా అంటే స్కూల్ అట్లా అన్నం కూడా మాట్లాడొద్దు కదా. ఇండస్ట్రీలు ఎట్లుంది ముందు అలా అది అంటే
అదే అదేలే, అవును అవునవును. వాటెవర్ it may be, ముందు నడక అయితే దారి కావాలి కదా.
నడక నడక
అది వేపిద్దాం.
నడక అంటే ఒక టూ వీలర్ అన్న.
ఐదు ఫీట్లు పెట్టాం, టూ వీలర్ వెళ్తుంది, ఆటో వెళ్తుంది.
ఓకే అన్న, ఓకే అన్న.
ఒక టూ వీలర్ అడిగేలో ఇక్కడ ర్యాంప్ కావాలంట.
అంతేగా
నాకైతే చేపిద్దాం, పెద్ద పని అని అనుకోను.
మేము మొత్తం నవజీవన్నారు అందరు సంతకాలు పెట్టించి డ్రాప్ చేసి నీకు తీసుకొచ్చిస్తాం అన్న.
పంపించు.
ఆర్డర్ థింగ్ మొత్తం మొన్న కూడా చెప్పినా నేను అందరికి ఓ మూడు నాలుగు వందల మంది సంతకాలు పెట్టించి
నాలుగు వేల ఐదు వేల మంది
నాలుగు వేల మంది అన్నారు నవజీవన్ లాగా
ఆధార్ కార్డు
ఎంప్లాయీస్ అందరూ అన్న అంత ఇక్కడ వాళ్ళు ఎంప్లాయీస్ మొత్తం.
నాలుగు వేల మంది నాకు చెప్తాను, ఒక బూత్ ఉంటే
అదేమనేది.
Now Balanagar, Navajeevan Nagar sir.
Okay.
There is a nala in between Navajeevan and uh, Kalyan Nagar sir.
Okay.
Earlier there was a small bridge to connect these two colonies.
Okay.
Uh, when the when they are uh, constructing retaining wall, అప్పుడు ఆ చిన్న బ్రిడ్జిని తీసేశారు సార్ వాళ్ళు. నాలాకి రెండు పక్కల రిటైనింగ్ వాల్ చేశారు సార్. చేసినప్పుడు ఆ చిన్న బ్రిడ్జి తీసేశారు. తర్వాత మళ్ళీ రెస్టోర్ చేస్తామని చెప్పి చెప్పారట మన మున్సిపల్ స్టాఫ్. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు చేయలేదు సార్. అదేంటంటే ఈ రెండు కాలనీలకి కనెక్షన్ లేకుండా అయిపోయింది సార్. ఇప్పుడు ఆ నవజీవన్ నగర్ వెనకాల ఉంటుంది, కళ్యాణ్ నగర్ ముందు ఉంటుంది.
ఈ నాలాకి విడ్త్ ఎంత అంటే
ఈ నాలా విడ్త్ అప్రాక్సిమేట్గా థర్టీ ఫార్టీ ఫీట్ ఉంది సార్ ఇక్కడ.
Forty feet.
At least నడిచే వెళ్ళటానికన్నా ఒక త్రీ ఫోర్ ఫీట్ విడ్త్తోనే ఒక బ్రిడ్జ్ చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ అభిప్రాయం కాలనీ వాసులు.
సో నేను ఇమీడియట్లీ అంటే ఏఈ ఏఈని పంపిస్తాను అక్కడికి.
Navajeevan Nagar, Kalyan Nagar in between sir ఇది. Please sir, please sir, near Saint Mary Joseph's High School.
Mary Joseph.
Okay.
Please sir, thank you very much sir.
Okay.